Chinni serial today episode. Madhu జైలుకి వెళ్ళి నైని మేడంని కలుస్తుంది. కలిసి నేను చిన్నిని మేడం అనేసి చెప్తుంది. అప్పుడు నైని, అమ్మ నువ్వు కావేరమ్మ వాళ్ళ కూతురువా, చిన్నప్పుడు చూశానమ్మా, ఇప్పుడు గుర్తుపట్టలేదమ్మా, సారీ అమ్మ, ఏమనుకోకు అనేసి అంటుంది. అప్పుడు మధు, మేడం మా అమ్మ కావేరి హత్య చేసిందంటే మీరు నమ్ముతారా అనేసి అంటుంది. అప్పుడు నైని, లేదమ్మా నేనే కాదు ఆ జైల్లో ఉన్న ఎవ్వరూ నమ్మలేదమ్మా కావేరమ్మ హత్య చేసిందంటే, ఎవరో చేసిన నేరం తన మీద మోపారంటమ్మా, సాక్ష్యాలు బలంగా ఉండడంతో మీ అమ్మకి శిక్ష పడిందమ్మా అనేసి చెప్తుంది. అప్పుడు మధు, మా ఆంటీ మా అమ్మ ఏ ఏ నేరం చేయలేదని నిర్దోషిగా నేను నిరూపించడం కోసం వచ్చాను ఆంటీ, మీరు నాకు హెల్ప్ చేస్తారా ఆంటీ అనేసి అంటుంది. అప్పుడు నైని, హెల్ప్ చేస్తానమ్మా, నీకు ఏ హెల్ప్ కావాలనో అడుగు అనేసి అంటుంది. అప్పుడు అప్పుడు హత్య జరిగిన ఫైల్ కాపీ నాకు కావాలా ఆంటీ అనేసి అడుగుతుంది. అప్పుడు నైని, అమ్మ అది హైదరాబాద్లో సూపరింటెండెంట్ దగ్గర ఉంటుందమ్మా, ఆవిడ ఇప్పుడు అమెరికా వెళ్ళిందమ్మా, ఇండియాలో లేరు, ఆమె వచ్చిన తర్వాత నేను నీకు ఇన్ఫామ్ చేస్తానమ్మా, ఆమె కావేరమ్మకు బాగా తెలుసమ్మా, కావేరమ్మకి ఏదైనా హెల్ప్ చేయాలంటే ఆమె కన్ఫామ్గా హెల్ప్ చేస్తుందమ్మా, నువ్వేం టెన్షన్ పడకమ్మా, ఆమె ఇండియాకి రాగానే నీకు నేను ఇన్ఫామ్ చేస్తానమ్మా, అప్పుడు నువ్వు ఆమెను కలవమ్మా, ఆమె నీకు ఫైల్ కాపీ ఇస్తుందమ్మా అనేసి చెప్తుంది. అప్పుడు చిన్ని మధు మధు సరే ఆంటీ నేను ఇంటికి వెళ్తాను ఆంటీ, ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడని కలిసి ఫైల్ కాపీ తీసుకుంటాను ఆంటీ అనేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత నాగవల్లి పంతులను పిలిపిస్తుంది. పంతులను పిలిపించి నాగవల్లి శ్రేయకి అలాగే మ్యాడీకి తొందరగా ఎంగేజ్మెంట్ అలాగే పెళ్లి ఫిక్స్ చేయడం కోసం అయ్యగారులను పిలిపించి వాళ్ళకి డేట్ ఫిక్స్ చేయండి, తొందరగా వీలైనంత తొందరగా ఫిక్స్ చేసి పంపించండి అనేసి అయ్యగారులను అడుగుతుంది. అప్పుడు అయ్యగారులు మా మా అయ్యగారు వేరే విదేశాలకు వెళ్ళారండి, తను వచ్చిన తర్వాత మేము మీ శ్రేయ అలాగే మ్యాడీ జాతకాలు చూపించి మేము డేట్ ఫిక్స్ చేసి మీకు చెప్తామనేసి అయ్యగారులు చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. తర్వాత శ్రేయ దగ్గరికి లోహిత వచ్చి, ఇంకేంటి మీ బావతో నీ పెళ్ళి ఫిక్స్ అయినట్టే కదా, ఇంకేంటి హ్యాపీ కదా అనేసి అంటుంది. అప్పుడు శ్రేయ హ్యాపీగా ఉంటుంది. తర్వాత మ్యాడీ శ్రేయ గురించి ఆలోచించుకుంటూ వస్తాడు. అసలు శ్రేయ మా డాడీ దగ్గరికి వెళ్ళి పెళ్లి గురించి మాట్లాడు, నాకు కొంచెం టైం కావాలంటేనేమో బావనే పెళ్లి చేసుకుంటా అన్నాడని మాట్లాడింది అనేసి బాధపడుతూ వస్తూ ఉంటాడు. అప్పుడే మధు మ్యాడీ వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత మధు, ఆంటీ ఉన్నారా మ్యాడీ అనేసి అడుగుతుంది. అప్పుడు మ్యాడీ ఉన్నారు, ఇంట్లో ఉన్నారు, మాట్లాడదాం దా మధు అనేసి ఇద్దరు ఇంట్లోకి వస్తారు. నాగవల్లి దగ్గరికి వస్తారు. మ్యాడీ, మమ్మీ నీతో మధు ఏదో మాట్లాడాలంట అనేసి చెప్తుంది. అప్పుడు నాగవల్లి చెప్పు మధు అనేసి అంటుంది. అప్పుడు మధు, పార్వతి ఆంటీ ఎలా చనిపోయింది, అసలు పార్వతి ఆంటీ చనిపోయినప్పుడు ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, అసలు పార్వతి ఆంటీ చనిపోగానే ముందు ఎవరు చూశారు, ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు అనేసి క్వశ్చన్స్ అడుగుతుంది. అప్పుడు నాగవల్లి, ఎప్పుడో చనిపోయిన మా అక్క గురించి ఇప్పుడెందుకు నువ్వు ఆరా తీస్తున్నావు, అసలు నీకెందుకు అనేసి అని మనసులో అనుకుంటుంది. అయినా నీకెందుకు అనేసి తను మనసులో అనుకుంటూ ఉంటుంది నాగవల్లి. అప్పుడు మధు, అసలు ఎందుకు చనిపోయింది ఆంటీ, అసలు కావేరి అలాగే నా పార్వతి ఆంటీ ఇద్దరు చాలా ఫ్రెండ్స్ కదా, అసలు ఎందుకు చంపింది మరి కావేరి అనేసి అంటుంది. అలాగే కావేరి చంపినప్పుడు ఎవరైనా చూసారా అనేసి క్వశ్చన్స్ వేస్తూ ఉంటుంది. అయినా ఇంట్లో మీరు ఉన్నారా నాగవల్లి ఆంటీ పార్వతి ఆంటీ చనిపోయినప్పుడు అనేసి అంటుంది. అప్పుడు ప్రమీల లేదమ్మా తను అమెరికాలో ఉంది, మేమెవరం ఇక్కడ లేము అనేసి అంటుంది. అవునా మీరెవరు లేరా అనేసి మధు అంటుంది. అంతలోనే దేవా వింటూ ఉంటాడు. అసలు ఏంటి ఈ పిల్ల ఏంటి పార్వతి గురించి ఎంక్వైరీ చేస్తుంది, అసలు తనకేం అవసరం, ఈ పిల్ల మీద ఒక కన్నేసి ఉంచాలి అనేసి అనుకుంటూ ఉంటాడు దేవ. అంతలోనే నాగవల్లి, అయినా పార్వతి అక్క గురించి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు, అయినా ఇప్పుడు శుభకార్యం జరుగుతున్నది ఇంట్లో శుభకార్యం గురించి మాట్లాడుతున్నాము, అపశుభం గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడడం, అయినా మధు నీకు స్వీట్ చేయడం అంటే చాలా ఇష్టం అంట కదా, నువ్వు స్వీట్ బాగా చేస్తావంట కదా, మా అందరికీ స్వీట్ చేసి పెట్టవా, శుభకార్యం జరుగుతుంది అనేసి అంటుంది. అప్పుడు మధు సరే ఆంటీ అనేసి కిచెన్లోకి వెళ్తుంది. లోహిత కూడా వెళ్తుంది. వెళ్ళినాక తర్వాత లోహిత అన్ని ఐటమ్స్ చూపిస్తుంది స్వీట్కి కావాల్సినవి. తర్వాత జీడిపప్పులు కనిపించవు మధుకి. అప్పుడు మధు జీడిపప్పులు ఇవ్వవా లోహి అంటే నాకేం తెలుసు, నాకు తెలియదు, ప్రమీల ఆంటీని అడుగు అనేసి లోహిత చెప్తుంది. అప్పుడు మధు బయటికి వెళ్ళి ప్రమీల ఆంటీని ఎక్కడున్నాయి జీడిపప్పులు అనేసరికి జీడిపప్పులు తీసుకొచ్చి ప్రమీల మధుకి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత మధు స్వీట్లో కారం కలిపిందా లోహి కలిపింది చూస్తుంది. చూసి మళ్ళీ ఏం తెలియని దానిలాగానే మళ్ళీ స్వీట్ చేస్తుంది. మధు అందరికీ స్వీట్ ఇస్తుంది, కారం స్వీట్ మాత్రం లోహితకి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత అందరూ తింటుంటే మా లోహిత స్వీట్ బాగుందా బాగుందా అంటే బాగుంది అనేసి తను అంటూ ఉంటుంది. అప్పుడు లోహిత ఏంది స్వీట్ ఎందుకు అందరు బాగుంటున్నారు, కారం కలిపాను కదా నేను, అసలు ఎందుకు స్వీట్ స్వీట్ స్వీట్గా ఉంది అనేసి లోహిత కూడా తిని చూసేసరికి కారంగా ఉంటుంది. కారం కారం అని అరిచి వాటర్ తాగుతుంది. అప్పుడు మధు లోహిత దగ్గరికి వెళ్ళి, నువ్వేమో కారం కలిపింది నేను చూశాను, మళ్ళీ స్వీట్ చేసి అందరికి పెట్టాను, ఆ కారం స్వీటే నీకు పెట్టాను, నా దగ్గరనేనా నువ్వు ఇలా చేసేది, దెబ్బ కొట్టాలని చూసావా నన్నే లోహి అనేసి అంటుంది. అప్పుడు లోహితకి కోపం వచ్చి నిన్ను దెబ్బ కొట్టడం కాదే చావు దెబ్బ కొట్టి చూపిస్తాను అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత మధు వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చిన తర్వాత స్వరూప అలాగే సుబ్బు, అమ్మ మధు మ్యాడీ బాబు అమెరికా పోకుండా ఆపావమ్మ, మంచి పని చేసావు, వాళ్ళ అమ్మ నాన్న కూడా హ్యాపీగా ఉన్నారమ్మ అనేసి అంటారు. అప్పుడు మధు అవునమ్మ వాళ్ళు హ్యాపీగా ఉన్నారు అవునమ్మా అనేసి అంటుంది. తర్వాత స్వరూప, అమ్మ నువ్వు మ్యాడీని అసలు ఎలా పెళ్లి చేసుకుంటావు అమ్మ, మ్యాడీ బాబుకి తొందర పెళ్ళి శ్రేయానిచ్చి పెళ్లి చేస్తున్నానంటున్నారు కదా, మరి మీ అమ్మ నిర్దోషి అని ఎలా నిరూపిస్తావమ్మా అనేసి అంటుంది. అప్పుడు మధు అవునమ్మా అదే ఆలోచిస్తున్నాను, అమ్మ నిర్దోషి అని నిరూపిస్తానమ్మా అనేసి అంటుంటుంది.